హాయ్, హలో, నమస్తే, అస్సలాము అలైకుం ఫ్రెండ్స్. నేను మీకు పక్కా ఆంధ్ర స్టైల్లో ఖట్టి దాల్ అంటే పప్పు చారు ఎలా చేయాలో చూపిస్తున్నాను. మా ముస్లిం స్టైల్ అయితే చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. అందుకు కావాల్సినవన్నీ నేను వెజిటేబుల్స్ అయితే రెడీ చేసేసుకున్నాను. చాలా బాగా కుదిరిందండి. ఇందులోకి మేము చికెన్ పకోడీ చేసుకున్నాం కాంబినేషన్, అది కూడా పెట్టాను నేను నా వీడియోస్లో, చూడండి ఫ్రెండ్స్. ముందుగా దానికోసం మునక్కాయ, క్యారెట్, కరివేపాకు, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, వంకాయ ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఎంటీఆర్ వాళ్ళది సాంబార్ పౌడర్ తీసుకున్నాను అండ్ వంకాయలు తీసుకున్నాను. మా చెట్టు కరివేపాకు కోసి పెట్టుకున్నాను. అండ్ పోపు దినుసులు, ఆవాలు, పచ్చెనపప్పు, జీలకర్ర అండ్ ఎండుమిర్చిను, వెల్లుల్లి, కొత్తిమీర ఇవన్నీ రెడీగా ఉన్నాయండి. ఇప్పుడైతే స్టార్ట్ చేసేద్దాం. మనం స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకున్నాను నేను. కందిపప్పు వచ్చేసి నేను ఒక పావు సేరు గ్లాస్ అంత కందిపప్పుని హాఫ్ అన్ అవర్ వాష్ చేసిన తర్వాత హాఫ్ అన్ అవర్ నానబెట్టి పెట్టేసి కొద్దిగా పసుపు, ఒక చుక్క నూనె వేసి విజిల్స్ పెట్టేసి తీసి చల్లారిన తర్వాత ఆ విధంగా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకున్నా. అండ్ నెక్స్ట్ ఇప్పుడు దీంట్లో ఆయిల్ వేసుకున్నా 3 స్పూన్స్ అంతా. దీంట్లో పోపు దినుసులు వేసుకుంటున్నాను. ఇవాళ ఫ్రైడే కదండి, అందుకని చెప్పేసి ఇది నేను ఫ్రైడే తీసిన వీడియో మీకు పెడుతున్నాను. సో చాలా బిజీగా ఉండడం వల్ల మొత్తం పప్పుది నానబెట్టింది చూపించలేదు. ఇప్పుడు దీంట్లో నూనెలో వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ వేసాము. నేను కరివేపాకు వాష్ చేసుకున్నా, కాడలతో సహా వేసుకుంటున్నాను. మా చెట్టు కరివేపాకు అండి. ఇంకొద్దిగా పసుపు, మొత్తం మంచి స్మెల్ రావాలి మనకి తాలింపు. సో ఇప్పుడు వచ్చేసి దీంట్లో ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. అసలు మెయిన్ థింగ్ ఏంటంటే నేను సొరకాయ వేయట్లేదు. సొరకాయ లేకపోయినా పప్పుచారు చాలా బాగుంటుందని చూపిస్తున్నాను. క్యారెట్ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, ములక్కాయలు అన్నీ వేసేసుకున్నాను. ఇప్పుడు వీటన్నిటికీ ఉప్పు పట్టేలాగా కొద్దిగా గళ్ళుప్పు వేసుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ నేను గళ్ళుప్పు ఎక్కువ వాడతాను, ఎందుకనంటే దాంట్లో కల్తీ అనేది ఉండదు కదా మనకి. ఒరిజినల్ కొద్దిగా వేస్తే ఎక్కువ మనకి ఉపదం సరిపోద్ది. సాట్లో ఏమేమో కలుపుతారని అదే అనుమానానికి ఫ్రైల్లో తప్ప ఎక్కువ వాడను. ఇప్పుడు మూత పెట్టేసాం కదా, 5 మినిట్స్ తర్వాత ఒకసారి సిమ్లో పెట్టేసి కలుపుకుందాం. మంచి స్మెల్ వస్తుందండి. తాలింపు వేగిన తర్వాత ఆ స్మెల్ చాలా ఇష్టం నాకైతే. మీలో ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. అండ్ టమాటాస్, వంకాయలు కూడా వేసేసాము.
ఇంకొకసారి బాగా కలుపుకుందాం. Sorakaye లేకపోయినా పప్పు చారు చేసుకోవచ్చండి చాలా రుచిగా. నేనైతే ఇది చాలా పల్చగా చేసుకుంటున్నాను. మా హస్బెండ్ చెప్పారు పల్చగా చేయమని. ఇదిగోండి, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. వాళ్ళ ఎండ బాగా ఎక్కువ ఉందని చెప్పేసి ఇలా పల్చగా పప్పుచారు చేసుకొని చికెన్ ఫ్రై అయితే తినబుద్ధి అయిద్దని చేసామండి. ఇప్పుడు దీంట్లో సాంబార్ పౌడర్ ఉంటుంది కదండి, అది ఒక పెద్ద సైజు టేబుల్ స్పూన్ అంతా వేసేసాము. కారం ఒక 1 స్పూన్ వేసి కొద్దిగా వేసాను. ఇది కూడా ముక్కలకి పెట్టేలాగా కలిపేయాలి. మరీ ఓ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, సాంబారే కదండి. ఒక 50% అయితే చాలు. ఇప్పుడు పప్పు ఏదైతే ఉందో కలిపి మనం ఫస్ట్ పేస్ట్ చేసి పెట్టుకున్నామో దాన్ని కూడా దీంట్లో వేసేసి దాంట్లో కొద్దిగా నీళ్ళు వేసుకుని వేద్దాం. నేను చెప్పాను కదండి పల్చగా చేసుకుంటున్నానని పప్పుచారు. లేదు తిక్కుగా కావాలన్న వాళ్ళు వాటర్ ఇంకా తక్కువ వేసుకోండి. ఈరోజు ఇలా ఒక చారు రకంగా చేస్తున్నాను నేను, పప్పు వేసి పప్పు చారు, అందుకే పప్పు చారు అన్న, చారులాగా ఉండాలని చెప్పేసి. ఇలాగైతే చక్కగా కమ్మగా తినబుద్ధి అయిద్ది కదా. దీన్ని బాగా మరగబెట్టేయాలండి. సిమ్లో పెట్టేసి ఒక 25 మినిట్స్ వరకు వదిలేస్తాను నేను. చక్కగా మరిగి మంచి టేస్ట్ వచ్చింది. ఇదిగోండి, కరివేపాకును కూడా నేను వాష్ చేసుకున్నా, ఇలా రెబ్బలతో సహా వేసేసుకున్నాను. ఇది మరుగుతున్నప్పుడు మంచి స్మెల్ వస్తుందండి కరివేపాకుది. కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకున్నాను. ఒకసారి కలిపేద్దాం. కలిపేసి చక్కగా ఇలా మరగనివ్వాలి. సిమ్లో పెట్టేసి మూత పెట్టేస్తాను నేను. నేను చికెన్ ఫ్రైకి మొత్తం కలిపేసి మొత్తం పని అయిన తర్వాత చూసానండి. ఇదిగోండి, ఈ విధంగా చూసారా, పైకి మీకు మార్క్ కనిపిస్తుంది. పై వరకు ఉన్న పప్పుచారుని అలాగా పావంతు తగ్గే వరకు బాగా మరగబెట్టాను. రెడీ అయిపోయింది ఎంతో టేస్టీ అయిన పప్పుచారు. అబ్బా, అసలు ఎంత బాగుందంటే అండి ఈ పప్పుచారు ఇలా మరుగుతుంటే దెబ్బకి ఒక సందంతా వాసన వచ్చేయాల్సిందే. సరే అయితే మేము చేసిన పప్పుచారు నచ్చినట్టయితే కామెంట్ చేయండి. నేను చాలా ఈజీ ప్రాసెస్లోనే మీకు వంటలన్నీ పెడతాను. మరిన్ని వీడియోస్ చేయడానికి సపోర్ట్ చేయండి. చూసారా అండి, వేడి వేడిగా సాంబార్లో ఏదైనా కాంబినేషన్ మామూలుగా ఉంటుందండి. ఇడ్లీలో తినొచ్చు మనం, రైస్లో చాలా బాగుంటుంది. మజ్జిగ మిరపకాయలు లేదంటే ఉప్పు చారు పప్పు చేప కాంబినేషన్. ఇక మేమైతే లాగిచ్చేస్తాం ఇప్పుడు. ఓకేనండి, అయితే పప్పుచారు నచ్చినట్టయితే కామెంట్ చేయండి. అల్లా హాఫీజ్ ఫ్రెండ్స్.